సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి తీయబోయే సినిమా ఆగస్టు తొమ్మిదిన లాంచ్ కాబోతుంది. అదే రోజు టైటిల్ తో పాటు చాలా విషయాలు మీడియాతో పంచుకుపోతున్నాడు రాజమౌళి. ఇంతవరకు అందరికి తెలిసిందే. ఇప్పుడు కొత్త సంగతి ఏంటంటే మణిరత్నం చేసిన తప్పు నుంచి రాజమౌళి ఒకటి తెలుసుకున్నాడు. ఆ తప్పును తన మూవీ విషయంలో జరగకుండా ఉండేందుకు మహేష్ బాబు సినిమా తాలూకు వీడియో ఒకటి రివీల్ చేయబోతున్నాడు. అది కూడా మహేష్ బాబు లేకుండానే. అదేంటో తెలుసుకోవాలంటే అయితే చూసేయండి.
రాజమౌళి డైరెక్షన్లో మహేష్ బాబు సినిమా తాలూకు ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. మహేష్ బాబు ట్రైనింగ్ నడుస్తుంటే రాజమౌళి కాస్ట్ అండ్ క్రూను ఫైనల్ చేసే పనిలో ఉన్నాడు. ఇలాంటి టైంలో సడన్ గా రాజమౌళి యానిమేషన్ వీడియో రెడీ చేయడమే హాట్ టాపిక్ అయింది. ఆగస్టు తొమ్మిదిన ఈ సినిమా లాంచ్ చేస్తూనే ప్రెస్ మీట్ ప్లాన్ చేసిన రాజమౌళి ఈ మూవీ బేసిక్ స్టోరీ లైన్ అలానే టైటిల్ అనౌన్స్ చేస్తాడన్నారు. కానీ సీన్ చూస్తే చిన్నపాటి ప్రోమోని వదలబోతున్నారని తెలుస్తోంది. అసలు షూటింగ్ జరగకుండా మహేష్ బాబు లేకుండా తన సినిమా ప్రోమో రాబోతుండడమే ఇక్కడ వింత. తమిళ డైరెక్టర్ లివింగ్ లెజెండ్ మణిరత్నం చేసిన తప్పు చేయకుండా ఉండాలని రాజమౌళి ఇప్పుడు యానిమేషన్లో తన మూవీ పాత్రలను పరిచయం చేయబోతున్నాడు. పొన్నియిన్ సెల్వన్ రెండు భాగాలు వచ్చినప్పుడు తమిళ జనానికి తప్ప ఎవరికీ ఆ మూవీలో పాత్రలు, కథలో ట్విస్టులు అర్థం కాలేదు. అంత కన్ఫ్యూజన్కి చోళుల చరిత్ర తెలియకపోవడమే ప్రధాన కారణం. అయితే మహేష్ బాబుతో రాజమౌళి తీసే సినిమాలో డజన్ల కొద్దీ భారీ పాత్రలుంటాయట. అవి కూడా మణిరత్నం మూవీ పొన్నియిన్ సెల్వన్లా ఎవరిని కన్ఫ్యూజ్ చేయకూడదనే యానిమేషన్ రూపంలో ప్రతి పాత్రని రివీల్ చేయబోతున్నారు. అలాంటి పాత్రలన్నీ కలిపి వీడియోగా రెడీ చేసి లాంచింగ్ రోజు రివీల్ చేయబోతున్నారు. దాని పనులే వేగంగా జరుగుతున్నాయి. సినిమా షూటింగ్ మొదలవగానే మోషన్ టీజర్ మొదలైన రోజే డైలాగ్ టీజర్ రావడం కామన్. కానీ షూటింగ్ షురూ కాకుండా యానిమేషన్ టీజర్ రావడం మాత్రం ఇదే మొదలు అనుకోవాలి. అలా వస్తే ఇదో కొత్త ట్రెండ్గా మారే ఛాన్స్ ఉంది.